ఒక పన్నెండు సంవత్సరాల కుర్రాడు ఒక ఇరవై ఐదు సంవత్సరాల కుర్రాన్ని మరి తుపాకీతో నాలుగైదు గుళ్ళు దిగబడేలా కాల్చడం జరిగింది. ఇది నిజంగా నేరమే, కానీ ఎందుకు చేశాడనేది ఆలోచిస్తే ఇది నేరమే కాదు అనిపిస్తుంది. అంత చిన్న పిల్లాడి మనస్సులో అంతటి తీవ్రమైనటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది అంటే, తన అక్క అంటే దాదాపు ఇరవై ఇరవై రెండు సంవత్సరాల అక్కని ఊర్లో ఉన్న సర్పంచ్ కొడుకు మరి తన రేప్ చేయడం జరిగింది. ఆమె పడుతున్న ఆవేదన, ఆ కుటుంబం పడుతున్నటువంటి ఆక్రందనలు చూసి ఆ పన్నెండు సంవత్సరాల కుర్రాడు ఆ అదును చూసి ఒక రోజులో నెక్స్ట్ డేనే అతని మీద మరి ఎక్కడి నుంచో తుపాకీతో ఆయన నాలుగు రౌండ్లు కాల్చడం జరిగింది. ఇది నిజంగా వాడు చేసినది సమాజం తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. దీన్ని ఎదుర్కోవాలంటే అందరూ మౌనంగా ఉన్నారు. న్యాయం అనేది ఎటు నుంచి ఎవరు చేసే పరిస్థితి లేదా. ఏమి గమనించాడు ఆ చిన్న కుర్రాడు, ఈ సమాజాన్ని ఎలా తీసుకున్నాడో కానీ అతన్ని కాల్చి చంపడం జరిగింది.